నోటరీ వ్యాపారం ప్రారంభించిన ఆదంపతులు అధిక డబ్బుకి ఆశపడి అడ్డదారి తొక్కారు. ఫేక్ సర్టిఫికెట్ల తయారీకి తెరలేపడమే కాకుండా మరికొందరిని జత చేసుకుని ఓ వ్యవస్థనే ఏర్పాటు చేశారు. 20-25 ఏళ్ల క్రితం నాటి బాండ్ పేపర్లు సంపాదించి అచ్చం అప్పట్లోనే రిజిస్ట్రేషన్ అయినట్లు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించడంలో ఆరితేరారు. చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు.
నకిలీ పత్రాలు సృష్టించి అక్రమదందా సాగిస్తున్న ముఠాను రాచకొండ పోలీసులు అరెస్టు చేశారు. ఆదాయం, కులం, జనన ధృవీకరణ పత్రాలు సహా భూముల క్రయ విక్రయాలకి చెందిన నకిలీ సర్టిఫికేట్లు తయారు చేస్తున్నట్లు తెలిపారు. రంగారెడ్డి జిల్లా సరూర్నగర్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా సాత్విక్ ఎంటర్ప్రైజెస్ పేరిట నోటరీ షాప్ను భానుప్రకాష్ ప్రారంభించాడు. అందులో అతని భార్య సాగరిక టైపిస్ట్, డీటీపీ ఆపరేటర్గా పనిచేస్తుంది. దంపతులిద్దరూ ప్రారంభంలో నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్లు ఉపయోగించి అద్దె ఒప్పందాలు, అఫిడవిట్లు, సేల్ డీడ్ల వంటి చట్టపర డాక్యుమెంట్లు తయారు చేసేవారు. ఆ తర్వాత అధిక డబ్బులకు ఆశపడి కొందరితో చేతులు కలిపి వివాదాల్లో ఉన్న భూములు, భూ కబ్జాదారులే లక్ష్యంగా నకిలీ పత్రాలు విక్రయించేవారని పోలీసులు వివరించారు. డిమాండ్ను బట్టి ఒక్కో నకిలీ పత్రాన్ని 5,000 నుంచి 20,000 వరకు విక్రయించేవారని తెలిపారు. నిందితులు ఇప్పటి వరకు 281 నకిలీ సేల్ డీడ్ పత్రాలు సృష్టించినట్లు గుర్తించారు. ఈ కేసులో 6గురిని అరెస్టు చేసిన పోలీసులు మరో 7 నిందితులు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు. నిందితుల నుంచి నకిలీ రబ్బరు స్టాంపులు, 571 బాండు పేపర్లు, 48 నకిలీ జనన ధృవీకరణ, 5 నకిలీ కుల ధృవీకరణ పత్రాలు, 11 నకిలీ ఆదాయ సర్టిఫికెట్లు, 2 కంప్యూటర్లు సహా ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు రాచకొండ సిపి సుధీర్బాబు తెలిపారు.
టోటల్గా 6 అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇందులో అలా యాక్టివిటీ ఎలా జరిగిందంటే, ఫస్ట్ భాను ప్రకాష్, then Sagarika, వీళ్ళిద్దరు ఒక చిన్న మామూలుగా ఒకటి సాత్విక్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్ డిటిపి వర్క్ అటువంటివి చేస్తూ ఉన్న తర్వాత ఇంకా బెటర్గా ఈజీ వేలో మనీ ఎలా చేయాలని చెప్పేసి ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేసి వాటి ద్వారా ప్రాపర్టీ సేల్ పర్చేజ్ చేయడము, caste certificate, fake caste certificate create చేయడము ఎంప్లాయ్మెంట్ కోసం.
కామారెడ్డి, నార్సింగి, బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్యాలయాల్లో ఒక్కో అవుట్సోర్సింగ్ ఉద్యోగిని నిందితులు మచ్చిక చేసుకున్నారు. పిల్లలకు ఆధార్, ఆస్పత్రి డిశ్చార్జ్ తదితర వివరాలు లేకున్నా ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగి సహకారంతో జనన ధృవీకరణ పత్రాలు సృష్టించినట్లు పోలీసులు వెల్లడించారు. గత ఏడాదిన్నరలో 181 బర్త్ సర్టిఫికెట్లు జారీ చేయించినట్లు పోలీసులు వివరించారు. ఫ్లాట్ మార్ట్ గేజ్ కింద కిషోర్ లోన్ తీసుకోగా ఆస్తిపత్రాలు బ్యాంకులో ఉండిపోయాయి. అతను మరోసారి లోన్ తీసుకునేందుకు నకిలీ సర్టిఫికెట్ల కోసం ఆ ముఠాను సంప్రదించగా ఒరిజినల్ డాక్యుమెంట్లకు ఏమాత్రం తీసిపోని విధంగా నిందితులు నకిలీ సర్టిఫికెట్లు సృష్టించినట్లు వివరించారు. అధిక రుణం కోసం పక్క ఫ్లాట్ సైతం కిషోర్ పైనే ఉన్నట్లు పత్రాలు సృష్టించి బురుడి కొట్టిస్తున్నారని పోలీసులు స్పష్టం చేశారు.
ఇందులో ముఖ్యంగా ఏంటంటే జల్లా కిషోర్ అని అతను ఒక ప్రైవేట్ కంపెనీలో లోన్ అప్లై చేశాడు. ఆయన ప్లాట్ను మార్టగేజ్ చేసి తీసుకున్నాడు. దాని తర్వాత ఏమైందంటే ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆ కంపెనీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇతనికి మళ్ళీ లోన్ తీసుకోవాలనుకుంటే ఎట్లా అన్నప్పుడు వీళ్ళని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయ్యి నాకు కొత్త డాక్యుమెంట్స్ కావాలని చెప్తే కొత్త డాక్యుమెంట్స్ ఈ విధంగా పేపర్స్ క్రియేట్ చేసి మళ్ళీ ఈ కొత్తగా ఈయన ఒరిజినల్ డాక్యుమెంట్స్ తయారు చేస్తూ రెడీ చేశారు. దాంతోపాటు ఆయన పక్కనున్న ప్లాట్ కూడా, ఇన్నోసెంట్ ఓనర్ ఎవరైతే పక్కనున్న ప్లాట్ ఓనర్ ఉంటాడో ఆ ప్లాట్ ఓనర్ కూడా ఈయననే ఓనర్ అని చెప్పి రాసుకున్నాడు. అంటే ఇతను పేరు మీద ఆయన లోన్ తీసుకుంటారు. ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ బ్యాంక్ నుంచి ఇప్పుడు జెన్యున్ ఓనర్కి ఈయన పే చేయట్లేని చెప్పేసి అతనికి ఆయన ల్యాండ్ కూడా వాళ్ళు కాన్ఫిస్కేట్ చేయొచ్చు, ఆక్షన్ చేయొచ్చు. సో ఇటువంటి గల్లిబుల్ పీపుల్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికైనా ఇటువంటిది జరగవచ్చు. సో అందరికీ జరగచ్చు ఇట్లా. అందుకోసమే ఇటువంటి ఇష్యూస్లో మీరు చాలా ఎక్కువగా ప్రజలకు తీసుకెళ్తే కానీ ఇటువంటి అఫెన్సెస్ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది.
నిందితుల ద్వారా తప్పుడు పత్రాలను కొనుగోలు చేసి లబ్ధి పొందిన వారి వివరాలు సేకరిస్తున్నట్లు రాచకొండ సిపి సుధీర్బాబు తెలిపారు. వారిపైన చర్యలు తీసుకుంటామని పోలీసులు స్పష్టం చేశారు. భూమి కొనేవారు సంబంధిత డాక్యుమెంట్లు నిజమేనా కాదా అనేది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ద్వారా తెలుసుకోవాలని సూచిస్తున్నారు.